Andhra Pradesh ప్రభుత్వం గడిచిన వంద రోజుల్లో కొత్త కొత్త పథకాలతో పాటు ప్రజల్ని సరికొత్త మార్గంలోకి నడిపించడానికి ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా రేషన్ షాప్లో ఇప్పటివరకు కేవలం బియ్యం మాత్రం ఇచ్చేవారు. ఇప్పుడు చంద్రబాబు హయాంలో కందిపప్పు, చక్కెర సగం ధరకే రేషన్ కార్డు ఉంటే చాలు. నిత్యావసర సరుకులు కొనలేని పరిస్థితి నెలకొంది. అందుకే ప్రభుత్వం పేద మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చే నిర్ణయం తీసుకుంది. రేషన్ కార్డుపై కందిపప్పు, పంచదార సగం ధరకే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సామాన్య పేద ప్రజలకు ఊరటించేందుకు శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులకు అదిరిపోయే బంపర్ ఆఫర్ ప్రకటించింది. దసరా, దీపావళి పండుగలకు ముందుగానే శుభవార్త చెప్పింది. రేషన్ కార్డులపై గత ప్రభుత్వం బియ్యం మాత్రమే పంపిణీ చేసేది. కానీ కూటమి ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ద్వారా ఇచ్చిన రేషన్ కార్డుదారులందరికీ తక్కువ ధరకే నిత్యావసర సరుకులు అందజేయాలని నిర్ణయించుకుంది. కిలో కందిపప్పు బయట నూట యాభై రూపాయలకు పైగా ఉన్న కిలో కందిపప్పు సగం ధరకే కంటే అంటే తక్కువ అరవై రూపాయలకే ఇవ్వాలని నిర్ణయించుకుంది కూటమి ప్రభుత్వం. అదేవిధంగా చక్కెరను కూడా కిలో పదిహేడు రూపాయలకు అందించనుంది. రేషన్ కార్డులపై నిత్యావసర సరుకులను తక్కువ ధరకు ఇవ్వడం కారణంగా రాష్ట్రంలోని సుమారు కోటి నలభై తొమ్మిది లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల రేషన్ కార్డుదారులు కూడా సర్వత్రా హర్షం చేస్తున్నారు. అయితే ప్రభుత్వం తక్కువ ధరకే ఇచ్చే నిత్యావసర సరుకులను నెలలో రెండుసార్లు ఇచ్చే విధంగా తగిన ప్రణాళికలు రూపొందిస్తున్నారు. అయితే ఇవి ఎప్పటి నుండి ఇస్తారనేది అతి త్వరలోనే ప్రకటన విడుదల చేయనుంది ప్రభుత్వం. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం కూడా ప్రణాళిక తయారు చేస్తున్నారు. రాష్ట్రంలో అర్హులైన వాళ్ళు, రేషన్ కార్డులు లేని వాళ్ళను గుర్తించి వారికి కూడా ప్రభుత్వం సంక్షేమ పథకాలు రేషన్ బియ్యంతో పాటు నిత్యావసర వస్తువులు అందజేయాలని కూటమి ప్రభుత్వం. ఇది మా తెలిసిన అప్డేట్ news. మరిన్ని అప్డేట్స్ కోసం Godavari K K D T V channel subscribe చేసుకోండి.